అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ రామ కనవేమిరా, రచన అరిపిరాల సత్యప్రసాద్ గారు. ఒరే వెంకటేశో, ఆ పక్కన పందిరి ఒక రవ్వు ఒరిగింది చూడరా, ఏం తేడాలు రాకూడదు. ఏంటి వింటున్నావా? అది సరిచెయ్యి పురమాయించాను నేను. వెంకటేశు కూలి వాళ్లకు పని పురమాయించి కూర్చున్నాడు. యారా వయసు అయిపోయిందా అప్పుడే వగరుస్తున్నావు అడిగాను నేను హాస్యానికి. అయిపోక ఇంకా ఉంటుందా అయ్యగారు, ఊహ తెలిసిన కాడి నుంచి ఇక్కడ రామనవమికి పందిరేస్తున్నా. వయసులో ఉన్నప్పుడు అన్ని పందిర్లు నేనే వేసేవాడిని, మీకు తెలవదో. కుంటెద్దు రెడ్డి గారింటి ముందు, చిలకల వీధిలో కరణం రామసుబ్బయ్య గారింటి ముందు, మాలపల్లికి వెళ్లే పంపు దగ్గర ఇలా. అవునులేరా, అప్పటి రోజులవి. ఆ భోగం ఆ దర్పం ఇప్పుడు ఏవి మనకీ లేవు, ఆ రామయ్యకి లేవు అన్నాను. పోనీలేండి బాబు, సొత్తరం పోనీయకుండా మీరన్నా జరిపిస్తున్నారు అన్నాడు వాడు దండం పెడుతూ. నేను ముందుకు నడిచాను. అదే పందిట్లో జరిగిన శ్రీరామనవమి ఉత్సవాలు, రేడియో ఆర్టిస్టుల కచేరీలు ఒక కమ్మటి జ్ఞాపకంగా మిగిలిపోయింది. కళ్యాణ వేదిక దగ్గర శ్రీరామ పట్టాభిషేకం పటం పడుంది. ఏమిటో ఈరోజు అక్కడక్కడా చేస్తున్నారు కానీ అందులో నిబద్ధత కనపడట్లేదు. ఏదో మొక్కుబడిగా చేయాలంటే చేయాలంటుంది. రాముడి పటం తీసి నిలబెట్టి అప్రయత్నంగా చేతులు జోడించాను. రామయ్య తండ్రి, ఏమిటయ్యా ఇది? నీకు పూజలు చేయటానికి ఎందుకు అల్లల్లాడుతున్నారు? వీరికి ఇలాంటి బుద్ధి ఎందుకు పుట్టించావయ్యా అనుకున్నాను మనసులో. స్వామి వెనక నుంచి వినపడింది. నేను అటు తిరగ్గానే నమస్కారం స్వామి అంటూ ముందుకు వంగి నమస్కరించాడతను. మాసిపోయిన బట్టలతో బికారిలా ఉన్నాడతను. ఎంత దాచిన అతని గుడ్డలపైన ఉన్న చిరుగులు నా కంట పడుతూనే ఉన్నాయి. అతని మాటలు మాత్రం స్వచ్ఛంగా ఉన్నాయి. ఏమిటి అన్నాను నేను చిరాగ్గా. అయ్యా, కొద్దిగా ఆగాడతను. క్షణకాలం సంశయ అనంతరం మళ్ళీ అందుకున్నాడు. అయ్యా, శ్రీరామనవమికి పందిట్లో ఏదైనా హరికథ చెబుదామని వచ్చాను అన్నాడతను. నేను అతన్ని పైనుంచి కిందకి తేరిపారా చూశాను. నా చూపుల్లోని అర్థం కనిపెట్టినట్టున్నాడు. మళ్ళీ అన్నాడు, నేను ఇదివరకే అనేక చోట్ల హరికథలు చెప్పి ఉన్నాను స్వామి. హరికథ విద్వాన్ విశ్వనాథ శాస్త్రి గారి సంతానాన్ని. మీ పందిట్లో ఒక్క పూట కథ చెప్పే అవకాశం ఇప్పించండి స్వామి, బీద బ్రాహ్మణ్ణి అన్నాడు అతను. చివరి మాట అంటున్నప్పుడు అతను నేల చూపులు చూశాడు. లేదండి, మేమిక్కడ హరికథలేమీ చెప్పించబోవటం లేదు. మీకు తెలియందేముంది, ఇప్పుడు హరికథలు అవి ఎవరు వింటారు? ఎందుకు వినరు స్వామి? చక్కటి కథ శ్రావ్యంగా పాడితే మీకు తెలియదా శిశుర్వేత్తి పశుర్వేత్తి అని? లేదండి, అలాంటి ఆలోచనే లేదంటున్నానుగా. పోనీ మీకు ఏదైనా ధన సహాయం అంటూ చొక్కా జేబులో పెట్ చేయి పెట్టబోయాను.
అయ్యో వద్దు స్వామి, అలాంటివి తీసుకునేవాణ్ణి అయితే ఆకలితో ఉన్న నా పిల్లల కోసం ఉపాదానానికే వెళ్ళేవాణ్ణి. ఏదో శ్రీరాముడి మీద భారం వేసి కళనే నమ్ముకున్నాను అన్నాడతను. అతని కళ్ళల్లో ఆశ, మనసులో వైరాగ్యం. నా చేతుల్లో ఏముందని? అయ్యా, మీ దగ్గర దాచిపెట్టి ప్రయోజనం లేదు. ఈ వ్యవహారం అంతా నా కొడుకు చూసుకుంటున్నాడు. నా హయాం అయిపోయింది. ఇప్పుడు నేను ఉత్త ఉత్సవ విగ్రహాన్ని. రేపు మీరు మా ఇంటికొస్తే వాడితో మాట్లాడచ్చు అన్నాను నేను. సరేనండి, రేపు సాయంత్రం వస్తాను. ఈలోగా మీ అబ్బాయికి ఒక మాట చెప్పుంచండి. మీ మేలు ఈ జన్మలో మరవలేనంటూ నమస్కరించాడు. నాకు తెలుసు అది వృధా ప్రయత్నమని, అయినా పైకి మాత్రం అలాగేనండి అంటూ, ఇంతకీ ఏ ఊరండి మీది అని అడిగాను. పక్కనే ఉన్న గ్రామం స్వామి, నా భార్యాబిడ్డలు అక్కడే ఉన్నారు. నేను మాత్రం ఆ పందిరంత ఆశతో ఇలా పందిళ్ళు వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు అతను విషాదంగా నవ్వుతూ. నేను బలవంతంగా ఒక చిన్న నవ్వు మాత్రం నవ్వగలిగాను. లేదండి, హరికథలు అవి ఏవి ఏం పెట్టించట్లేదు. పందిరుండేది మూడు రోజులే, మూడు రోజులు మూడు సినిమాలుంటాయి అంతే అన్నాడు నా కొడుకు. పోనీ ఒక్కరోజు నాకు కేటాయించండి స్వామి, మీకు సినిమాకయ్యే ఖర్చులో సగం ఇప్పించండి, తీసుకుంటాను, కాదనకండి అంటూ ప్రాధేయపడ్డాడు అతను. చూడండి, రామనవమికి పందిరేయటం మా కుటుంబంలో ఆనవాయితీ. మీకు చెప్పకూడదు కానీ నాకు మటుకు ఇది ఒక వ్యర్థ ప్రయాస. వీలైతే ఏదైనా రాజకీయ ప్రయోజనమన్నా వస్తుందేమో అని ఆశ, అంతేగాని ఈ పందిరి వేయటం రామభక్తి కాదు, కళాపోషణ కాదు, అర్థమైందా అన్నాడు వాడు. పేరు రఘురాముడైనా రామభక్తి లేని వాడి మీద కోప్పడాలో, కొడుకు ముందు నోరెత్తలేని నా పెద్దరికానికి జాలిపడాలో నాకే అర్థం కాలేదు. అయ్యా, పండగ నిర్వహించడంలో మీ ప్రయోజనాలు మీకుంటాయి. నేను అడిగేదల్లా ఒక్క గంట అవకాశం. దూరం నుంచి వచ్చాను, ఒట్టి చేతులతో ఇంటికి ఎలా వెళ్ళగలను? ఇంట్లో పసిపిల్లలు పస్తులున్నారు నాయనా అంటూ రఘురాముడి పాదాల దగ్గర మోకరిల్లాడు. ఓ కళాకారుడు, పెద్దవాడు, అందున బ్రాహ్మడు వాడి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతూ ఉంటే నాకు నోరు తెరిచి నా కొడుకును తిట్టిపోయాలనుంది. కానీ నా మీద కోపంతో వచ్చిన అతన్ని తన్ని తరిమేస్తాడేమో అని భయం వేసి ఆగిపోయాను. ఏమయ్యా, చచ్చేందుకు సిద్ధంగా ఉన్నావు, ఇంకా నువ్వు హరికథలు చెప్పగలనని అనుకుంటున్నావా? గొంతు పెగుల్చుకుని పాటలు పద్యాలు పాడగలవా అన్నాడు వాడు నిలబడే. అతను చివ్వున తలెత్తాడు. వాడి గొంతులో వినిపించిన వ్యంగ్యం అతనిలో పౌరుషాన్ని నిద్రలేపినట్లుంది. అతని చూపు. గొంతు సర్దుకున్నాడు. అతనింకా రఘురాముడి పాదాల దగ్గరే ఉన్నాడు. పాడతాను స్వామి, వినండి అంటూ అందుకున్నాడు. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం. నిజంగానే ఎంతో శ్రావ్యంగా ఉందా గొంతు. విస్మయంగా అతని వైపు చూశాను. తన కళని ప్రజ్ఞను అవమానించారన్న కసి అతని కళ్ళల్లో ప్రతిఫలిస్తోంది. సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం. అందరం రెప్పార్పకుండా అతని వైపే చూస్తున్నాం. ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం. కథ మొదలైంది. కాళ్ళు గజ్జెల్లేవు, అయినా మోగుతున్నాయి. చేతిలో చిటికెల్లేవు, కానీ అవి పలుకుతున్నాయి. అతను రాముడై నడిచాడు, లక్ష్మణుడై నిలిచాడు. అంతలో సీత అయి సిగ్గుపడ్డాడు. శివధనస్సై వంగాడు, రాముడై విరిచాడు. పూలమాలై ఒదిగాడు, అంతలో జనకుడై దీవించాడు. విశ్వామిత్రుడై ఆశీర్వదించాడు. పరశురాముడై ఉగ్రరూపం దాల్చాడు. ఆ క్షణం మా ఇంటి ముంగిట్లో సీతా కళ్యాణం వైభవంగా జరిగింది. తలంబ్రాలు జలజల రాలాయి. మేమంతా నిశ్చేష్టులమై చూస్తుండిపోయాం. ఎవరితను? గత జన్మలో వాల్మీకియా? శబరి మరో రూపమా? లేక లవకుశలు ఏకమై ఇలా వచ్చారా? రామాయణ ఘట్టాలు కళ్ల ముందు కదలలుతూ ఉంటే నా కళ్ళ నుంచి జారిన కన్నీరు చెంపలపై నుంచి కారుతోంది. సీతమ్మను అత్తవారింటికి పంపుతున్న జనకుడై పాడుతూ పాడుతూ కదిలిపోయాడు. తన కూతురుని ఇలా అత్తారింటికి పంపే రోజు రావటం లేదని గుర్తుకొచ్చిందేమో. బోరున విలపించాడు. వెక్కి వెక్కి ఏడ్చాడు. అక్కడే కూలబడ్డాడు. మావాడు కొంచెం కదిలి వెనక్కి రెండు అడుగులేసి ఆయన భుజం మీద చేయి వేశాడు. ఆయన లేచాడు. పెదాలింకా స్పష్టంగా పలుకుతున్నాయి. కన్నీళ్లు వర్షిస్తున్నాయి. ఏదో పరధ్యానంలో ఉన్నట్టుగా అక్కడి నుంచి కదిలాడు. మాస్టారు, పోనీ దశమి నాడొస్తారా? ఇదిగో మిమ్మల్నే అంటున్నాడు వాడు. అతను వెనక్కి తిరగలేదు. అతని గొంతులో పాట మాత్రం వినిపిస్తూనే ఉంది. రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా. అదండి కథ. నిజంగా అలాంటి వాళ్ళని కొద్ది గొప్ప అయినా ఆదరించాలండి. ఎందుకంటే అప్పట్లో మంచి బ్రతుకు బ్రతికిన వాళ్ళు ఈ నాటకాలు నాటికలు జరిగినప్పుడు, ఇప్పుడు ఈ సినిమాలు వచ్చిన తర్వాత చాలా వరకు ఈ మా అంతా పోయింది. ఇదంతా పోయి పాపం వాళ్ళకి, ఆ కుటుంబాలకి ఇంతకుముందు వాళ్ళు అంతకంటే ఏం చెప్పలేరు, అంతకంటే వాళ్ళు వేరే పని చేయలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ జీవితం అంతా అదే చేశారు వాళ్ళు.
ఆయన సేవలోనే మునిగారు. అలాంటి వాళ్ళు వేరే చోటుకి వెళ్ళాలంటే చూడలేరు, వెళ్ళలేరు కూడా. ఎందుకంటే శ్రీరాములు ఎక్కడ, మనం ఎక్కడో ఉద్యోగం చేయటానికి పోతే ఆయన ఎవరు? శ్రీరాములకు చేసే సేవ కంటే ఇంకా ఏముంటుంది చెప్పండి. కానీ ఆ సేవలో వాళ్ళు కోట్లు లక్షలు అడగట్లేదు, పెద్ద పెద్ద డ్రెస్సులు వేసేసుకొని గోలగోల చేయట్లేదు. మన దగ్గరకు వచ్చి ఏదో ఆ రోజు తినటానికి ఉంటే చాలు అనే ఆరాటంలో బ్రతుకుతున్నారు అలాంటి వాళ్ళు. నిజంగా వీలైనంత వరకు కనీసం పల్లెల్లో అయినా వాళ్ళని ఆరాధించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వాళ్ళకి అంతో ఎంతో తినటానికి ఉండాలి. మనిషి మీద కాస్త జాలి ఉండాలండి ఏ మనిషి మీదైనా. అంతేకాని మనుషుల్ని ఒక వింత పురుగులుగానో లేకపోతే పక్కింటి వాడిని కూడా మాట్లాడలేనంత పరిస్థితిలోనో ఉండకూడదేమో అని నా ఉద్దేశం. రేపు మన ఇంట్లోనే ఏదైనా జరుగుతుంది, జరిగినప్పుడు ఎవరో ఒక్కళ్ళైనా రావాలి కదండి సాయం చేయటానికి. అందుకే అంటారు చనిపోయినప్పుడు పాడే మోయటానికి నలుగురు ఉండాలి అని. అందుకని అందరితో మంచిగా ఉండాలి అని. ఏది ఏమైనా ఈ కథలో నాకు నిజంగా చాలా బాధ అనిపించింది కొన్ని సన్నివేశాలు. Thank you, thank you very much. కాకపోతే నేను ఇలా కొంతైనా వీటన్నిటిని గురించి కొంతైనా నేర్చుకుంటున్నానంటే అదంతా మీ యొక్క సహకారం అంతే, అంతకంటే వేరే ఏం లేదు. మీరేమి నా కథలు వినలేదనుకోండి, నేను ఎందుకు చదువుతాను చెప్పండి. ఇవన్నీ ఇవన్నీ సేకరించడం ఎలాగా, చదవటం ఎలాగా? ఏది ఏమైనా మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు. మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you very much. ధన్యవాదాలు.